నేను పార్లమెంట్లో నేను మెంబర్గా ఉన్నప్పుడు ఒక పార్లమెంటరీ డెలిగేషన్ను సింగపూర్ విజిట్ చేశాం మేము. ఆనాటి ఎంఓఎస్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో వెళ్ళడం జరిగింది. నా దృష్టిలో నేను ఒక గొప్ప ఇన్స్టిట్యూట్ చూశాను సింగపూర్లో, Institute of Technical Education, Institute of Technical Education I T E అండి, సింగపూర్లో ఉందండి. అక్కడ నూట యాభై ట్రేడ్స్, అంటే స్కిల్ అంటే షిప్ రెక్ కాంచెలు మొదలు పెడితే ఎయిర్ప్లేన్ దానిక మీకు ప్రతి అంటే నిత్యం ఒక మనిషి ఒక నిత్య జీవితంలో స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే అవసరమో అన్ని ట్రేడ్స్ సింగపూర్లో.
ప్రతి హ్మ్.
సింగపూర్ అఫ్ కోర్స్ దేశమైనప్పుడు సిటీ అంతే కదండి.
అవును.
సో కొంతమంది పిల్లలు ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్ లెవెల్స్ ఉన్న వాళ్ళకి ఏకదమ్ డాక్టరు, ఇంజనీరు లేదా సోషల్ సైన్స్లో వెళ్ళిపోతారు. మిగతా మొత్తం జనాభా బ్రతకడానికి కోటి విద్యలు కూటి కొర కోసమే కదా.
అవును.
కాబట్టి ఒక్కొక్కరిని నైపుణ్యత విద్య చాలా గొప్పగా ఉందండి. అది చూసిన తర్వాత నేను మన రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకొచ్చి నేను ఆ రోజు సూచనప్రాయంగా చెప్పాను, ఇది మనం పెట్టుకోవాలని చెప్పి. బట్ ఇంటర్నేషనల్ కాల్ ఇన్స్టిట్యూట్స్ మన దేశానికి రావాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ కావాలి. నేను కొంత కృషి చేశాను.
హ్మ్.
ఆ నేపథ్యం ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో పట్నే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చినాయి, నేను ఓటమి పాలయ్యాను. ఇప్పుడు నేను అక్కడ ఉన్నటువంటి మిత్రులకు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను ఇంద ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నేను కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు హామీ ఇవ్వదలుచుకున్నాను. నేను గెలిచిన తర్వాత కరీంనగర్ ఎంపీగా తప్పనిసరిగా అలాంటి ఒక గొప్ప స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ కరీంనగర్ రావాలి. ఆ శాతవాహన యూనివర్సిటీలో కూడా విపరీతమైనటువంటి మంచి ల్యాండ్ బ్యాంక్ ఉంది.
ఉంది. హ్మ్.
అక్కడ ఓ దగ్గర ఆ ఇన్స్టిట్యూట్ పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను.
రైట్ సతీష్, మిగిలిన వాళ్ళతో కూడా మాట్లాడించండి.
ఇప్పుడు.